ఇది ఒకటో కీర్తన, ఒకే కీర్తన అని మనం నేర్చుకున్నాం. ఈ కీర్తన దావీదు గారు రాశారని కొందరు, సమూయేలు గారు రాశారని కొందరు, యిర్మీయా గారు రాశారని కొందరు, రెకాబీయులైన యెహోనాదాబు కుమారులు రాశారని కొందరు, రకరకాల వ్యాఖ్యానాలు అయితే ఉన్నాయి. కానీ చాలామంది దావీదు గారు రాశారని నమ్ముతారు. ఎందుకంటే వృద్ధాప్యమందు ఆయన రాసిన ఈ కీర్తన గొప్ప కీర్తన, మనందరికీ చాలా ముఖ్యమైనది. గత వారం ఎనిమిదవ వచనాన్ని మనం ధ్యానించుకున్నాం. నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతయు నా నోరు నిండి ఉన్నది. దేవునికి స్తోత్రం. వృద్ధాప్యమందు నన్ను విడనాడకుము, నా బలము క్షీణించినప్పుడు నన్ను విడువకుము. నా శత్రువులు నన్ను గూర్చి మాట్లాడుకొనుచున్నారు, నా ప్రాణము కొరకు పొంచి ఉన్నవారు కూడి ఆలోచన చేస్తున్నారు. ఏమనుకుంటున్నారంట వారందరూ? దేవుడు వానిని, పదకొండవ వచనమ్మ,
దేవుడు వారిని విడిచెను.
దేవుడు వానిని విడిచిపెట్టేశాడు, తప్పించు వారెవ్వరూ ఇక లేరు అని వాళ్ళందరూ అనుకుంటున్నారట.
తప్పించు వారెవరును లేరు.
కానీ ఈయనేమంటాడంటే, దేవుణ్ణి నమ్ముకున్నవారు వారు ముసలితనమందు వచ్చినా కానీ వారు భిక్షమెత్తుకోవడం నేను చూడలేదు అని ఈయన గారి నమ్మకం. ఎవరి నమ్మకం? దావీదు నమ్మకం. దేవుడు వానిని విడిచెను అని వారు అనుకుంటున్నారు. దేవుడు ఇప్పుడు విడిచిపెట్టే దేవుడు కాదు. దేవుడిచ్చిన వాగ్దానం ఏంటి అని అంటే, ఆయన మనలను విడువడు, ఎడబాయుడు. వాగ్దానాలు మనం మర్చిపోతాం కానీ, మా వాగ్దానాలు మనం మర్చిపోతాం కానీ ఆయన చేసిన వాగ్దానాన్ని ఆయన మర్చిపోడు. ఒకవేళ మనం చేసిన వాగ్దానం మనం మర్చిపోతాం. దేవుడు చెప్పి చేసిన వాగ్దానాలు పరిశుద్ధ లేఖనాల్లో ఎన్ని ఉన్నాయని అంటే చక్కమని మనం చెప్పలేకపోవచ్చు. కానీ ఆయన చేసిన పన్నెండు వందల అరవై వాగ్దానాలు మాత్రం ఆయన మర్చిపోయే దేవుడు కాదు. వాగ్దానాలే మర్చిపోనోడు, ఆయన పోలికలో ఆయన స్వరూపంలో చేసుకున్నవాడు నిన్నే విధంగా మర్చిపోతాడు? కాకపోతే శత్రువు అంటాడు, అపవాది అంటాడు, దేవుడు నిన్ను మర్చిపోయాడు, దేవుడు నిన్ను పట్టించుకోవట్లేదు, దేవుడు నిన్ను దాటి వెళ్ళిపోయాడు, లేకపోతే నీ ప్రార్థన లెక్క చేయట్లేదు, నువ్వెంత భక్తి చేస్తున్నావు, ఇదంతా వృధా ప్రయాస. ఏమండి, యోబు గారి గురించి అదే కదా, అంత యథార్థవంతుడు, చెడుతనమును విడిచిపెట్టినవాడు. ఆయనకు అన్నీ పోయిన తర్వాత ఏముంది, వాళ్ళ భార్య గారే వచ్చి దేవుడిని ఒక మాట అనేసి చచ్చిపోవచ్చు కదా. వాళ్ళ స్నేహితులు కూడా ఏమంటున్నారు, నువ్వేదో తప్పు చేసి ఉంటావు, నువ్వేదో పాపం చేసి ఉంటావు. అపవాది ఎప్పుడు మన మీద నేరాలు మోపుతానే ఉంటాడు. ఒకవేళ నీ మీద ఎవరన్నా నేరం మోపుతున్నారు అని అంటే ఒకటి అనుకోవాలా, ఓహో మనోడు ఇంత పని చేస్తున్నాడు అనమాట అని అనుకోవాలి. వాళ్ళు అంటున్నారంట, దేవుడు నిన్ను విడిచిపెట్టేశాడు, నిన్ను తప్పించేవాడెవడు?
మన దేవుడు తప్పించకుండా ఊరుకునే దేవుడు కాదండి. ఆమేన్. ఏ అపాయము రాకుండా, వాక్యం ఉంది కదా, ఏ అపాయం, ఎన్నో కీర్తనది, తొంభై ఒకటో కీర్తన. ఏ అపాయం నీకు కలుగకుండా దేవుడు సహాయం చేస్తాడు, తన దూతలకు ఆజ్ఞాపించే గొప్ప దేవుడు. తర్వాత వచ్చిన పన్నెండవ వచనం చదువుదాం. దేవా నాకు దూరముగా
నా దేవా, నా సహాయం
సహాయమునకు త్వరపడి రమ్ము. పదమూడవ వచనం అంటాడు, నా ప్రాణ విరోధులు సిగ్గుపడి నాకు కీడు చేయ జూచువారు మానభంగము నొందుదురుగాక.
నిందపాలై మానభంగము.
దానియేలు గారి జీవితంలో అదే కదా జరిగింది. ఏమండి, చాలామంది ఇప్పుడు ఒక నూట ఇరవై మంది కుటుంబాలు, నూట ఇరవై మంది పెద్దలు దానియేలు గారిని తీసుకెళ్ళి చంపేయాలనుకున్నారు. చివరాఖరికి ఏమైంది, ఒక నైటే, ఒక రాత్రే, మహా అయితే ఒక పన్నెండు గంటలు అంతే. పన్నెండు గంటలు గడిచేసరికి నూట ఇరవై కుటుంబాలు చిన్న పిల్లలతో సహా తీసుకెళ్ళి ఆ సింహాల బోన్లో వేసేసారు. మానభంగము కంటే ఘోరం అది. ఆ సింహాలు ఆ పిల్లల్ని కానీ ఆ పెద్దల్ని కానీ ఆ గాలిలో ఉండగానే ఎముకల్లో సున్నం లేకుండా తినేసినాయి. అదే దేవుడు మన దేవుడు కదా. మన దేవుడు ఎలా మర్చిపోతాడు మనల్ని? మనం ఆయన పక్షాన నిలబడితే, హృదయపూర్వకంగా ఆయన నమ్ముకుంటే. ఏంటమ్మా అలా చూస్తుంది ఆవిడ? నువ్వు దేవుడిని నమ్ముకుంటే నీ నమ్మికను బట్టే మనకి ఏది జరగాలన్నా, ఆయన మహిమను పొందుకోవాలన్నా, రాత్రి కూడా యేసుక్రీస్తు గుణాతిశయాలు ధ్యానిస్తూ మహత్యము కలిగిన దేవుడు, ఆ మహత్యం మనం పొందుకోవాలి అని అంటే ఆయన నమ్ముకోవాలంతే. మార్తమ్మతో దేవుడు చెప్పిన మాట అదే కదా, మార్తమ్మ నమ్మితే మహత్తును చూస్తావు. మనకు కూడా దేవుడు చెప్తున్నాడు, ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. మన శత్రువులు, శత్రువులు అంటే మనుషులే కాదు, అనారోగ్యం అవ్వచ్చు, ఆర్థిక పరిస్థితి అవ్వచ్చు, నిందలు అవ్వచ్చు, అవమానం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఏదైనా కానీ నీకు శత్రువుగా నిలబడితే అది మానభంగం అయిపోవునుగాక, నీవు విజయము పొందుదవుగాక. ఎందుకంటే విజయశీలుడు ఉన్నాడు. మన వాగ్దానాలు మర్చిపోతాం కానీ ఆయన వాగ్దానాలు మర్చిపోడు. మనకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము మనకి టైం గుర్తురాదు, అది టైం గుర్తురాదు. మీరు అందరూ ఏమనుకుంటారంటే పాస్టర్ గారికి వాగ్దానాలు కూడా గుర్తు రావట్లేదేమో పాపం అని అనుకుంటారు. ఎవరికైనా అంతే. కానీ ఆయనకు గుర్తొస్తుంది. ఎవరికి? ఈయనకి విరోధంగా ఒక ఆయుధం లెగుస్తుంది కదా, అది నిర్మూలం కాకుండా చెయ్యాలి కదా నేను అని తగిన సమయంలో నిన్ను రక్షించే గొప్ప దేవుడు మన పక్షాన ఉన్నారు. చప్పట్లు కొట్టి ఆ దేవునికి మహిమ చెల్లిద్దాం. పద్నాలుగో వచనం, నేను ఎల్లప్పుడూ నేను మరి ఎక్కువగా కీర్తింతును, నీ నీతిని నీ రక్షణను నా నోరు అవి నాకు ఎన్న సఖ్యము. బాబోయ్, అధిక స్తోత్రము నొందదగిన దేవుడికి అధికమైన స్తోత్రం మనం చెల్లించాలి కదా. రాత్రి కూడా చదువుకున్న ముప్పై ఒకటో కీర్తన ఒకటో వచనం, నేను ఎల్లప్పుడూ యెహోవాను చదవండి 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 ముప్పై ఒకటి ఒకటి, నేను ఎల్లప్పుడూ యెహోవాను
యెహోవాని శరణుజొచ్చి
ముప్పై ఒకటి ఒకటి
యెహోవాని శరణుజొచ్చి
ముప్పై నాలుగు ఒకటి
నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను.
సన్నుతించదను నిత్యము నిత్యము నిత్యము. ఆయన మాటే మన నోట ఉండునుగాక. అది ఎన్న సఖ్యము కాకుండా, ఎన్న సఖ్యం అంటే లెక్కించలేకపోతున్నాం ప్రభువా, లెక్కకు మించి. ఎందుకంటే నిన్ను విడువని దేవుడు, నిన్ను ఎడబాయని దేవుడు. శత్రువులు నీ ముందు నిలబడిన, నిన్ను అవమానించేవారు, నిన్ను నిందించేవారు, నీకు వ్యతిరేకంగా ఉన్నవారు. కొంతమంది అవమానం చేయరు, నిందలు చేయరు, నవ్వుతానే ఉంటారు, గుండెల్లోంచి గుణపాలు వచ్చేస్తుంటాయి. అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు వెరీ డేంజర్. వాళ్ళందరి గురించి, వాళ్ళందరి నుండి నిన్ను విడిపించాలి అని అంటే మనుషుల వల్ల అవ్వదు, ఒక్క దేవుడి వలననే సాధ్యము. దేవునికి స్తోత్రం. పదహారవ వచనం, ప్రభువైన యెహోవా యొక్క బలవత్కార్యములను, బలత్కారాలు కాదండి ఓయ్, బలవత్కార్యములను, ఆయన బలముతో చేసిన కార్యములను నేను వర్ణింప మొదలు పెట్టెదను. నీ నీతిని మాత్రమే నేను వర్ణిస్తాను ప్రభువా. నీ నమ్మకత్వాన్ని బట్టే, నీ నమ్మకత్వాన్ని, ఆయన నీతి, ఆయన స్వభావం, ఆయన మంచితనం, ఆయన దయాగుణం, దేవ నీ నీతిని మాత్రమే నేను వర్ణిస్తానయ్యా. ఎందుకంటే నా జీవితంలో నా చిన్నప్పటి నుంచి, నా బాల్యం నుండి, నా తల్లి గర్భమందు నేను ప్రాపకుడనై ఉన్న దగ్గర నుండి నా ఆశ్రయము నీవే. తల్లి గర్భంలో మనల్ని సజీవ లెక్కలో లెక్కించి బయటికి తీసుకొచ్చాడు కాబట్టి, మనల్ని బ్రతికిస్తున్నాడు కాబట్టి మనం ఇన్ని పనులు చేస్తున్నాం. ఏమండి, ఆ గొప్ప దేవుని సన్నిధిలో మనం ఎంత స్తుతించినా, ఎంత ఆరాధించినా అది తక్కువే. పదిహేడవ వచనం, నేను బాల్యము నుండి, దేవా బాల్యము నుండి వచ్చితివి, ఇంతవరకు ఆశ్చర్యకార్యాలు మనం తెలపాలి కదా. రాత్రి కూడా అనుకున్నది అదే కదా. ఏదైనా ఒక మంచి ఒక డ్రెస్ వేసుకొచ్చామంటే చూసిన వాళ్ళు అడిగితే మనం చక్కమని చెప్తాం. ఆ బట్టలంకి చూస్తేనే చాలు చెప్పేద్దాం, అడగక్కర్లేదు. ఏమండి, అడగక మునిపే నువ్వు దేవుని గురించి చెప్పగలుగుతున్నావా? దావీదు అంటారు, దావీదు అంటారు, దేవా బాల్యము నుండి నీవు నాకు బోధించుచూ వచ్చితివి. ఏం బోధించాడు ఆయన? ఆయన నీతిని గూర్చియు, ఆయన రక్షణ గూర్చియు, ఆయన ప్రభావ వర్ణను గూర్చియు, ఆయన కీర్తిని గూర్చియు ఆయన మనకు బోధించుచుండగా, ఆయన నీతి న్యాయముల గురించి మనకు బోధించుచుండగా, ఆయన బలవత్కారములను దేవుడు మనకు వివరించుచుండగా, మనం కూడా ఇతరులకు బోధించే వాళ్ళు ఉండాలి కదా, ఇతరులకు వర్ణించే వాళ్ళు ఉండాలి కదా. ఆ దేవుని యొక్క ఔన్నత్యాన్ని చెప్పకపోతే ఇంకేం చెప్తామండి మనం? ఏమండి, ఆ దేవుని యొక్క గొప్పతనాన్ని చెప్పకపోతే ఇంకేం చెప్తాం మనం? ఇంకా సాక్షిగా ఏముంది? నిన్ను దేవుడు వెలపెట్టి కొనుక్కున్నది ఎందుకు? ఆయన సాక్ష్యం చెప్పడానికే కదా. నువ్వేదో పెద్ద పెద్ద మర్మాలు, ఆత్మ ప్రత్యక్షతలు చెప్పాల్సిన పని లేదు. ఆయన నీకు చేసిన కార్యాలు చెప్తే చాలు. ఒక వ్యక్తిని మొట్టమొదట ఆకర్షించేది మన సాక్ష్యమే. ఏమండి, ఆ తర్వాత వారి ఏంటి, దేవుడు ఏంటిది, సంగతి ఏంటి, సమాచారం ఏంటి, ఆయన ఔన్నత్యం ఏంటి, ఆయన ఎలాంటి వాడు, ఆయన ఏం చేస్తాడు, అవన్నీ తర్వాత. ముందు నిన్ను ఎలా మార్చుకున్నాడు దేవుడు. ఏమండి, అది చెప్పకుండా సాక్ష్యం చెప్పమంటే ఏం చెప్తారు? నేను అప్పుడండి విపరీతంగా తాగేసేవాడినండి, మా ఆవిడని తన్నేసేవాడినండి, సితగ్గొట్టి, ఇదే స్టోరీ చెప్తుంటాడు. లాస్ట్లో ఎక్కడో క్లైమాక్స్లో చిన్నది, ఆ యేసుప్రభు నన్ను రక్షించాడండి. మొత్తం అంతానేమో ఈయన కథ, చివరాఖరిలో ఒక నిమిషం మాత్రం ఆయన కథ. కానీ నూటికి తొంభై శాతం దేవుడి గురించి చెప్పి నీ గురించి ఒక పది పర్సెంట్ చెప్పితే ఆ సాక్ష్యం ఫలిస్తుంది. ఇక్కడ దావీదు గారు అంటున్న మాట అండి, ఇంతవరకు బాల్యము నుండి నీవు నాకు బోధించుచు వచ్చితివి, ఇంతవరకు నీ ఆశ్చర్యకారు.
నేను తెలుపు.
పద్దెనిమిదవ వచనం, దేవా వచ్చు తరమునకు
నీ బాహుబలమును గూర్చియు
పుట్టబోవు వారికందరికీ నేను తెలియజెప్పునట్లు.
నీ శౌర్యమును గూర్చియు తలనేర్చి వృద్ధుడనై ఉండవలెను.
ఇప్పటికే బుద్ధుడీనా? ఏమండి, ఎక్కడుంది? తొమ్మిదవ వచనంలో వృద్ధాప్యమందు నీవు నన్ను.
విడనాడకము,
పైగా మళ్ళీ ఇప్పుడు ఏమంటాడు? యువకులకు నీ యొక్క శౌర్యం గురించి, పుట్టబోవు వారికి నీ గొప్ప కార్యాల గురించి చెప్పునట్లు నేను తెల నెరిసిపోయి వృద్ధుడిని అయిపోవాలి, ఇక పచ్చి ముసలుడైపోయే వరకు నీవు నన్ను విడవద్దు.
విడువకము.
ఎంత ఆశ ఉందో చూడండి. మన పిల్లల పిల్లల తరములకు మనం చెప్పవలసింది ఇది.
అంతా నా పోలికేనండి, నాకులాగే ఉంటారండి. నేను అప్పుడు ఎలా నవ్వాను, ఇప్పుడు ఇలాగే నవ్వుతారండి వీళ్ళు. ఈ కాదు, మనం పిల్లలకి చెప్పాల్సింది, లేకపోతే పిల్లల గురించి చెప్పాల్సింది. అప్పుడు నేను ఎలా చదివానో బైబుల్ ఇప్పుడు అలాగేనండి, అప్పుడు ఎలా వివరించాను ఇప్పుడు అలాగేనండి. అసలు ఇప్పుడు పిల్లలండి అని దేవునిలో వారు ఎలా ఎదుగుతున్నారనే మాటలు మనం ఎక్కడైనా వింటున్నామా? చెప్పండమ్మా. జ్ఞానం పెరిగిపోయిందండి, జ్ఞానం పెరిగిపోయింది, జ్ఞానం పెరిగిపోయింది. ఎక్కడ పెరిగిపోయింది? ఏ విషయంలో పెరిగిపోయింది జ్ఞానం? దేవుణ్ణి స్తుతించే విషయంలో కానీ, దేవుని పాటలు పాడే విషయంలో కానీ, ఒక కంఠస్థ వాక్యం చెప్పే విషయంలోనే కానీ. ఏమంటే మనం ఏమైనా పిల్లలకు నేర్పించగలుగుతున్నామా? ఇక్కడ దావీదు గారు అంటారు, ఆయనకున్న గొప్ప ఆశ ఏంటో చూడండి. దేవా, ఏమ్మా చదవట్లేదు ఎందుకని?
వచ్చు తరమునకు నీ బాహుబలమును
వచ్చు తరమునకు ఏమర్థం అవుద్ది చిన్నపిల్లలకి వచ్చు తరం గురించి బాహుబలం ఏమో ఏమర్థం అవుద్దండి? పుట్టబోవు వారికి నీ శౌర్యము. శౌర్యం అంటే ఆయన చేసిన ఔన్నత్య గొప్ప కార్యాలను బట్టి, రోషపూరితమైన కార్యాలను బట్టి. ఏమర్థం అవుద్దండి పిల్లలకి? దావీదు గారికి ఆ ఇంటి చుట్టుపక్కల ముసలోళ్ళందరూ చెప్పిన పని అదే. ఎందుకంటే యెషయి యెషయి భార్య కానీ అన్నదమ్ములు కానీ పెద్ద పట్టించుకునేవారు కాదు. పొద్దున్నే సద్దన్నం పట్టుకుని అడవుల్లోకి వెళ్ళిపోవడం, గొర్రెలు మేపుకోవడం, రావడం, వచ్చిన తర్వాత గొర్రెల దొడ్లు వాటిని పెట్టి స్నానం చేసి పాపం ముసలోళ్ళు అటు కూర్చుంటారు కదా అడుగుల మీద, వాళ్ళతో చాటింగ్ వీళ్ళకి. వాళ్ళు ఏం చెప్పేవారు? అరే దావీదా, అయితే కొసరోడా ఏదోటి అంటారు కదా అని, దేవుడురా మన పితరుల్ని ఐగుప్తులోంచి తీసుకొస్తున్నప్పుడు రే ఎర్ర సముద్రం అడ్డొచ్చేసిందంటరా అని ఇలా చెప్తూ ఉంటే ఆయన కూడా ఇలా ఇలా అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత, అడవుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత, దేవా నీ శౌర్యం అంత గొప్పదా అని అప్పుడు పాటలు పాడుతుండేవాడు. ఏమని? యెహోవా నా కాపరి, యేసయ్య నా ఊపిరి, నాకు లేమి లేదు, లోయలలో లోతులలో యెహోవా నా కాపరి, సంద్రములో సమరములో యేసయ్య నా ఊపి. సంద్రంలో సమరంలో ఎక్కడొచ్చిందండి ఆయనకి? సముద్రంలో సమరం చేసినాడు దేవుడు ఒక్కడే కదా, అక్కడ ఎర్ర సముద్రంలోనే కదా. ఆ ముసలోళ్ళందరి దగ్గర ఆ వృద్ధులందరూ ఆ దేవుని యొక్క శౌర్యం గురించి, ఆ గొప్పతనం గురించి దావీదుకు వివరిస్తూ ఇప్పుడు దావీదు అంటాడు అదే మాట, ప్రభువా రాబోవు వారికి, పుట్టబోవు వారికి మనం కూడా పెళ్ళిళ్ళ కోసం చాలా గట్టిగా ప్రార్థన చేస్తున్నాం. దేవుడు కూడా తప్పక కార్యం నెరవేరుస్తారు. ఇక రేపు పొద్దున్న మన పనేంటి? ఆఫ్టర్ టెన్ మంత్స్ పనేంటి అమ్మా? ఇక పిల్లలు ఆడించుకోవడమే కదా. ఇదిగో పద్మావతి గారు చేస్తున్న పని అదే కదా. పాపం ఆ గ్రేసీని పట్టుకుని పడిపోతూ ఉంటే లేపి చాలా వర్క్ ఉంటుంది. ఎందుకంటే బాగా ఎక్స్పీరియన్స్ వచ్చేసింది కదా అమ్మగారు. ఏమండి, ఆ క్రమంలో మనం చెప్పాల్సిన మాటలు ఇవి. దేవునికి స్తోత్రం. పంతొ పంతొమ్మిదో వచనం చూద్దాం.
దేవా, నీ నీతి మహాకాశమంత ఉన్నతమైనది
దేవా, నీ నీతి మహాకాశమంతా ఉన్నతమైనది, గొప్ప కార్యములు చేసిన దేవుడా.
ఉన్నతమైనది గొప్ప కార్యములు చేసిన నీతో సాటి అయిన వాడు.
హల్లెలూయా. గొప్ప కార్యాలు చేసేసిన దేవుడా, నీతో సాటి అయిన వాడు ఎవరయ్యా? మోషే గారు అంటారు, ఎర్ర సముద్రాన్ని దాటేసిన తర్వాత నిర్గమకాండము పదిహేనో అధ్యాయము పదకొండవ వచనం అంటాడు, వేల్పులలో నీ వంటి వాడెవడు ప్రభువా? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, అద్భుతములు చేయువాడవు, స్తుతి నొందదగిన దేవుడవు, నీవే పూజ్యుడవు కదా. నీక నీకులాగా ఎవడున్నాడు ఇంకా? ఇక యోర్దాను దగ్గరికి వెళ్ళిపోయి పిస్గా కొండ దాటితే ఇక మరణిస్తామనగా అప్పుడేమంటున్నాడు తెలుసా? ద్వితీయోపదేశ కాండము, నీకు సాటి అయిన కార్యములు, నీ సాటి అయినోడెవడు గొప్ప కార్యములు చేసిన వాడా. ద్వితీయోపదేశ కాండం ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనం చదువుదాం ఒకసారి. ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయం.
యెషూరూను దేవుని పోలిన వాడెవడును?
యెషూరును దేవుణ్ణి పోలిన వాడెవడు?
ఆయన నీకు సహాయము చేయును.
ఆయన నీకు సహాయం చేస్తాడు.
ఆకాశ వాహనుడై వచ్చును.
ఆకాశ వాహనుడై వస్తాడు, మహోన్నతుడై మేఘవాహనుడై వస్తాడు.
మహోన్నతుడైన మేఘ వాహనుడై శాశ్వతుడైన దేవుడు.
శాశ్వతమైన దేవుడు. చాలండి, ఆయనకు సాటి అయిన వాడెవడు? ఎప్పుడు అంటున్నాడు మోషే గారు ప్రాణం పోతున్న టైంలో, యెషూరును నువ్వేనా కంగారు పడుతున్నావేమో, నీ దేవుడిని దగ్గరికి వస్తాడు, మేఘవాహనుడై వస్తాడు. ఆమేన్. అదే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీకేదైనా కష్టం ఉందా, నష్టం ఉందా, ఇబ్బంది ఉందా? ఆయనకు సాటి అయిన వాడు లేడు, ఆయనలా గొప్ప కార్యాలు చేసే దేవుడు లేడు, ఆయన ఆయన వలె ఉన్నతమైన కార్యములు, శౌర్య కార్యములు చేసేవాడు లేడు. ఎలా వచ్చేస్తాడట ఆయన? మేఘవాహనుడై. మేఘవాహనుడై నీ దగ్గరకు వచ్చునుగాక. హల్లెలూయా. తర్వాత మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం రెండవ వచనంలో ఒక మాటను చూద్దామండి. మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం
యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒకడునూ లేడు.
యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒక్కడ కూడా లేడు.
నీ నీవు తప్ప మరి ఏ దేవుడునూ లేడు.
దేవునికి స్తోత్రం. నువ్వు తప్ప ఇంకొక దేవుడు నీకు సాటి ఎవరున్నారు ప్రభువా? నువ్వే దేవుడు, నువ్వే సృష్టికర్తవు, నీవే ఎలోహీం, నీవే ఎల్వలాం, నీవే ఏల్, నీవే యెహోవా. హల్లెలూయా. మనం ఏం చెప్తున్నాం? ఏదైనా కష్టం వస్తే నీరసించిపోతున్నావా? ఏదైనా కష్టం వస్తే నిరాశ వచ్చేస్తుందా? ఏదైనా చిన్న అనారోగ్యం రాగానే ఏంటో అని అనుకుంటున్నావా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు చేయాల్సిన పని వచ్చు తరము వారికి, పుట్టబోవు వారికి. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క శౌర్యం గురించి నువ్వు చెప్తా ఉంటే, దేవుని యొక్క కృప గురించి చెప్తా ఉంటే, నువ్వు చెప్పు కృప గురించి, నువ్వు కృప పొందుకుంటావు. దేవుని శౌర్యం గురించి చెప్పు, నీకు శౌర్యం కలిగిన దేవుడు నీ పక్షాన్ని ఉంటాడు. హల్లెలూయా. దావీదు అంటారు ప్రాణం పోయే టైంలో మొదటి దిన వృత్తాంతాల గ్రంథం పదిహేడవ అధ్యాయంలో ఇరవై వచనం ఒకసారి చదివి పెట్టనమ్మా. స్వీటీ దగ్గరే ఉన్నట్టు ఉంది ఫంక్షన్ అంతా.
యెహోవా మా చెవులతో వినిద వినినదంతయు నిజము.
యెహోవా మా చెవులతో వినినదంతయు నిజమే ప్రభువా, నీ వంటి వాడు ఎవడు?
నీ వంటి వాడెవడనూ లేడు.
దేవునికి స్తోత్రం. మన చెవులతో లేకపోతే మనకు వచ్చిన రిపోర్ట్లు, స్కానింగ్లు అంతా నిజమే. కానీ ఒకటి మాత్రం అంతకంటే నిజం ఏంటది? ఆయనకు సాటి అయిన వాడు. లాజరు మరణించాడు, లాజరు మట్టికి మట్టి అయిపోయాడు, నిజమే. కానీ ప్రభువా నీకు సాటి అయిన వాడెవడు లేడు. హల్లెలూయా. అదే దేవుడు మన మధ్యన ఉన్నాడు. ఆమేన్. నీకు ఎన్నొచ్చినా ఏమొచ్చినా, మస్తాన్ బి ఎక్కువ టైం పెట్టింది, ఉపవాసం అయ్యే లోపల చూస్తాను ప్రభు, లేదంటే హాస్పిటల్కి వెళ్ళిపోతాను, వెళ్ళిపో. దేవునికి మహిమ కలుగును గాక. ఎంతమంది ఎన్ని చెప్పినా ఎన్ని రిపోర్ట్లు వచ్చినా సాటి అయిన వాడు ఎవడున్నాడు? అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి చెప్తుంది, ఏమంటే మన దేవుడికి సాటి అయిన వాడు వేరొకడు. ఈ చెప్పినదంతయు నిజమే. దేవునికి స్తోత్రం. అదే కదా మందు ఇక్కడ చదవండి గారు పదిహేడు ఇరవై.
మేము మా చెవులతో విని
మేము మా చెవులతో విన్నదంతా నిజమే, మేము చూసిందంతా రిపోర్ట్లన్నీ కరెక్టే, నీ వంటి వాడు ఎవడు లేడు ప్రభు.
నీ వంటి వాడెవడనూ
మేము ఎంత తిన్నా కానీ నువ్వు చేసేది నువ్వు చేసేస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. నాలుగు రోజులు అయిపోయింది లాజరు గారిని సమాధిలో పెట్టేసి. యూదాచార ప్రకారం మూడు రోజులు అక్కడ ఆత్మ తిరుగుద్దంట. వెళ్ళిపోయింది ఆత్మ, ఆత్మ కూడా ఎక్కడికి పోవాలి అక్కడికి వెళ్ళిపోయింది. నాలుగో రోజున వచ్చారు. ఎవరు? సాటి లేని దేవుడు. దేవునికి స్తోత్రం. పాత పాట ఒకటి ఉండేది, భలే ఉంటాయి పాత పాటలు. రేయి పగలు నీ పద సేవే జీవదాయక చేయుట మేలు, సాటి లేని
నాయక చేయుట మేలు, సాటి అయిని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే, సాటి లేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే.
నాకు కోట కొండయు నీవే, సాటి లేని దేవుడని నాదు కోట. ఆమేన్, ఆమేన్. ఇరవై వచనం చదువుదాం. అనేకమైన కఠిన బాధలను మాకు కలుగజేసిన వాడా, నీవు మరలా మమ్ములను బ్రతికిస్తావు. భూమి యొక్క అగాధ స్థలములలో నుండి. దేవునికి స్తోత్రం. అనేకమైన కఠిన బాధలు కలుగజేసినా కానీ దేవుడు ఏం చేస్తాడటక్క? లేవనెత్తేస్తాడంతే. భూమి యొక్క అగాధ స్థలం, నీ ఆత్మ వెళ్ళిపోయింది ఎక్కడికో. ఏమండి, అదే కదా పునరుద్ధానం అంటే. వెళ్ళిపోయిన ఆత్మను కూడా జుట్టు పట్టుకుని తీసుకొచ్చి మరలా సురేష్లో పెట్టేస్తాడు అంతే. దేవునికి స్తోత్రం. ఆమేన్ అనరే. హల్లెలూయా. ఆయనకు అసాధ్యమైందే ఉందండి. కాకపోతే మనం చేయాల్సిన పని దినమెల్లా ఆయన కీర్తిని, ఆయన ప్రభావ వర్ణన మన నోట ఉండాలి. ఆయన స్తుతి ఎన్న సఖ్యము కానిదిగా ఉండాలి. ఒకటికి పది సార్లు స్తోత్రం గురించి మనం మాట్లాడుకుంటానే ఉన్నాం. మరి మీరు ఎంత స్తుతిస్తున్నారో నాకు తెలియదు. మీరు స్తుతించండి. నాలుగు మాటలు చెప్పాను మొన్న మంగళవారం, మంగళవారమా బుధవారం, మంగళవారం. స్తుతులతో ఒక దుర్గాన్ని నిర్మించుకుంటాం, స్తుతులతో సింహాసనం వేస్తాం. ఇంకా ఇంకా చూసారా, అప్పుడు పనిగట్టుకుని చెప్పాను, అమ్మ మీరు అందరూ వాక్యం చెప్తున్నారు, ఈ నాలుగు మాటలు కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి అని చెప్పానా? అదన్నా గుర్తుందా? అది కూడా గుర్తులేదా? అది కూడా గుర్తులేదండి. గుర్తుందా? దేవునికి స్తోత్రం, ధన్యుణ్ణి నేను. అది కూడా గుర్తు లేకపోతే వాక్యం చెప్పడం మానేద్దాం అనుకున్నాను. మొదటిది స్తుతులతో ఒక దుర్గం, రెండవది సింహాసనం. స్తుతులుంటే సంకెళ్ళు తెగిపోతాయి, స్తుతులుంటే పరిచర్య అభివృద్ధి చెందుతుంది. నాలుగు, మొదటి కొరింథీ పదకొండు పంతొమ్మిది చెప్పానా, గుర్తుందా మీకు? స్తుతులు చెల్లిస్తే చాలు, పరిచర్య ఆటోమేటిక్గా ఎక్స్పాండ్ అయిపోద్ది అంతే. దేవునికి స్తోత్రం. స్తుతులు చెల్లిద్దాం, స్తుతులు చెల్లిద్దాం. స్తుతులు ఒక పార్ట్ అయిపోవాలండి మన జీవితంలో. నువ్వు మాట్లాడడం తగ్గించేసి స్తోత్రం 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 స్తోత్రం. ఈ మధ్యన ఒక దరిద్రం ఎక్కువైపోయింది తెలుసా మీకు? ఇదిగో ఇదే నా సెల్ల కాదు, మీ దగ్గర ఉన్న సెల్లలో నా వీడికి సెల్ల ఎక్కువైపోయి దరిద్రం ఎక్కువైపోయింది అనుకుంటా అన్నట్టు చూస్తున్నారు మీరు అందరూ. ఈ వాట్సాప్లు, ఆ షాపులు, ఈ షాపులు నిన్ను సాపు చేసేస్తున్నాయి అంతే. దీంతో తగ్గించి నీ హృదయంతో దేవుణ్ణి స్తుతించడం ప్రారంభిస్తే అక్కడ సీట్ కన్ఫామ్ అయిపోద్ది అంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇది మాట్లాడుకుంటా కూర్చుంటే జాగ్రత్తగా అక్కడికి వెళ్ళిపోవడమే, మళ్ళీ ఇక్కడ సీట్ కన్ఫామ్ అయిపోద్ది. అక్కడ ఏముంటుందట? అగ్ని ఆరదు. మీకు అర్థమైపోయింది కదా. ఇరవై ఒకటో వచనం, నా గొప్పతనమును వృద్ధి చేయుము, నా తట్టు మరలి దేవా స్వరమండల వాద్యముతో నేను కూడా నీ సత్యమును బట్టి స్వరమండల వాద్యముతో నిన్ను కీర్తించెదను, ఎందుకంటే నీవు ఇజ్రాయేలీల పరిశుద్ధ దేవుడవు. ఇజ్రాయేలీల పరిశుద్ధ దేవుడు. మనం యేసుక్రీస్తు గుణాతిశయాల్లో ఇది మనం నేర్చుకున్నాం, ఇశ్రాయేలీల పరిశుద్ధ దేవుడు. డెబ్బై ఎనిమిదవ కీర్తన చూడండి, అక్కడ కూడా ఉంటుంది ఈ మాట. డెబ్బై ఎనిమిదవ కీర్తన నలభై ఒకటో వచనం. హల్లెలూయా.
మాటి మాటికి వారు దేవుని శోధించిరి, మాటి మాటికి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవునికి సంతాపము కలిగించిరి.
ఆ ఆ ఆ ఇజ్రాయేలీల పరిశుద్ధ దేవునికి సంతాపము. వాళ్ళు శోధించి సంతాపం కలుగు చేస్తున్నారు, మనం చెయ్యాల్సింది చేయకుండా సంతాపం చేస్తున్నాం. ఏంటి చెయ్యాల్సింది అని అంటే ఆయనకు చెల్లించాల్సిన స్తోత్రం మనం చెల్లించట్లేదు అంతే. మనం ఎంతసేపు మన తీర్మానాలు ఏంటంటే ఏదన్నా వచ్చిందంటే కృతజ్ఞత కూడికెట్టేసి భోజనాలు ఎట్టేస్తే పాస్టర్ సాటిస్ఫై, సంఘం సాటిస్ఫై, దేవుడు కూడా సాటిస్ఫై, అంతే కదా ప్రభా. చాలే. కృతజ్ఞత కానుక కాదు. జాగ్రత్త. మరొకసారి, నువ్వు కృతజ్ఞత దేవుడికి చెల్లిస్తున్నావు, నీ గొప్పతనమును వృద్ధి చేసే దేవునికి దేవునికి స్తోత్రం కలుగును గాక. గొప్పతనం అంటే ఇక్కడ కలెక్టర్ మినిస్టర్ అయిపోవటం కాదు, నువ్వు ఎక్కడి నుంచి పరలోకం వెళ్ళిపోయి అక్కడ సింహాసనం మీద కూర్చోవటం. అంతకు మించిన గొప్పతనం ఇంకొకటి లేదు. అక్కడ దావీదు గారు అంటున్న మాట ఏమంటున్నాడు? నా గొప్పతనమును వృద్ధి చేయుము, వృద్ధి చేయుము. ఈ ఇజ్రాయేలీల పరిశుద్ధ దేవుడు అనే మాట మీరు ఎలాగో లెక్కెట్టరు కానీ చాలా చెప్పాను, ఇప్పుడు వరకు ఏది లెక్కలకు రాలేదు కాబట్టి చెప్పేస్తున్నాను. యెషయా గ్రంథంలో ముప్పై సార్లు ఉంటుంది ఇశ్రాయేలీల పరిశుద్ధ దేవుడా. అరవై అధ్యాయాల్లో ఎన్నిసార్లు ఉంటుందండి? అరవై ఆరు నాన్న? ఒక్కరు చెప్పారా? ఏమండి, మగవాళ్ళం మగవాళ్ళమే కదా ఎలాగైనా. దేవునికి స్తోత్రం. అరవై ఆరుని ఒక్కరు చెప్పారా? అబ్బే పా, ముప్పై సార్లు ఉంటుందండి. ఆ ఇజ్రాయేలీలను పరిశుద్ధపరచు గొప్ప దేవుడు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఈ నామం తప్పకుండా ఉచ్చరించాలి. అప్పుడు నేను చెప్పినప్పుడు కూడా చెప్పాను, ఆయన నిన్ను పరిశుద్ధపరచాలి. మూడు గంటలకు లేచి చక్కగా ప్రార్థన చేస్తున్నావు, దేవునికి స్తోత్రం, చాలా సంతోషం. ఆ ఉదయకాల ప్రార్థనలో నువ్వు మొట్టమొదటి చెప్పాల్సిన మాట, ఇజ్రాయేలీల పరిశుద్ధ దేవుడా నన్ను పరిశుద్ధపరచు ప్రభు, ఒక అద్భుతం చేయి తండ్రి. ఆమేన్. ఆయన అద్భుతం చెయ్యాలి అని అంటే నువ్వు ఆయన సన్నిధిలో దేవుణ్ణి మహిమపరచుదువుగాక, దేవుడు నిన్ను స్తుతించునుగాక, గణపరచునుగాక, నీ నోరు దినమెల్లా సల్లాపము చేయునుగాక. మోకరి నిలబడదాం, దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.